హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మొక్కలైతే వేసానన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ 2 కలర్స్ చామంతిల మొక్కలు అయితే తీసుకున్నాను. చాలా తక్కువ రేటుకే తీసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ చిన్న చిన్న మొక్కలు అయితే నేను మేడ మీద వేసినవి అయితే చూపిస్తున్నాను. ఇంకేంటంటే ఇవి మామూలుగా నేను మొక్కలు వేసినవి కాదండి, నేను కంపోస్ట్ తయారు చేస్తూ ఉంటాను కదా, అందులోనే మామూలుగా ఏంటంటే కంపోస్ట్ కానీ లేదు అనుకుంటే కాయగూరలు తొక్కలు వేసేటప్పుడు, కాయగూరలు తరిగేటప్పుడు మిగతావి టమాటీ ముక్కలు లాంటివి వేస్ట్గా పడేసిన లాంటివి ఉంటాయి కదా, ఇలా గులాబీ మొక్కలకు కానీ మామూలుగా ఖాళీ ప్లేసెస్లో కానీ ఖాళీ కుండీల్లో కానీ వేస్తూ ఉంటాను. అవి ఏంటంటే ఆటోమేటిక్గా మొక్కలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఇంకెక్కడైతే అన్నిటికీ కూడా వాటర్ వేసేసి ఇంకెక్కడ మీకు చూపిస్తున్నాను. అలాగే చామంతి మొక్కలు తీసుకున్నాను అన్నాను కదా, చామంతి మొక్కలు అయితే చాలా తక్కువ రేటుకి వచ్చాయి. మొన్న నేను ఫిషింగ్ హార్బర్కి వెళ్ళాము కదా, అక్కడి నుంచి రిటర్న్ వచ్చేసే దారిలో ఏంటంటే MVP దగ్గర రోడ్ సైడ్ పక్కన కొంచెం ఒక బండి మీద పెట్టి అమ్ముతున్నారన్నమాట. అయితే మామూలుగా మొక్కలు ఏంటంటే కొంచెం ప్లాస్టిక్ నర్సరీలో మనం తీసుకునే మొక్కలు ఏంటంటే కొంచెం మట్టి ఎక్కువ వేసేసి కవర్లో కొంచెం పెద్దగా ప్యాక్ చేసి ఇస్తారన్నమాట. ఇవేంటంటే జంటలతో పాటు వేలుతో పాటు అలా తీసేసి కొంచెం మట్టి చిన్న కవర్ ప్యాక్ చేసేసి ఇలా చుట్టేసి అమ్ముతున్నారు. ఒకటి అయితే 50 రూపీస్ చెప్పారు, కానీ నేను రెండు కూడాను 50 రూపీస్కి బేరమాడి తీసుకున్నాను. నేనేమనుకున్నానంటే ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ క్రిందన వేలు అవి ఉన్నాయి కదా, నేను మామూలుగా 2-3 మొక్కలు కలిపి ఇలా ఉన్నాయేమో, అబ్బా బాగా తక్కువ రేటుకి వచ్చాయి అనేసి అనుకున్నాను. కానీ తీరా చూస్తే ఏంటంటే ఒక్కొక్క మొక్కే ఉందన్నమాట. కానీ బయట నుంచి చూడడానికి ఏంటంటే ఎక్కువ మొక్కలు కలిపి కడితే ఎలా ఉంటుంది ఆ విధంగా అయితే కనిపించాయన్నమాట. కానీ పర్వాలేదు, ఒక్కొక్క మొక్క 50 రూపీస్ చెప్పారు, కానీ రెండు కలిపి 50 రూపీస్ తీసుకున్నాను. యాక్చువల్గా అయితే మామూలుగా అయితే 3 అడిగాను, 3 ఇవ్వలేదు, రెండు కలిపి 50 రూపీస్కి అయితే తీసుకున్నాను అనమాట. కానీ వేలు అంతా కూడాను కొంచెం అప్పటికప్పుడు తీసినట్టే అనిపించాయి. సరే అని చెప్పేసి ఇంకా అవి తీసుకొని అయితే వచ్చేసాను. ఈ మొక్కలకి ఏంటంటే నేను కంపోస్ట్ తయారు చేశాను కదా ఇంతకుముందు మన వీడియోస్లో ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియోలో చూపించున్నాను కదా, కంపోస్ట్ తయారు చేసింది నేను ఎలా తయారు చేస్తాననేది మీకు చూపించాను కదా. అయితే ఇక్కడ మీరు డబ్బా చూస్తున్నట్టయితే దాని నిండా కూడా కంపోస్టే ఉన్నదండి. ఆల్రెడీ నేను అది తయారు చేసి పక్కన పెట్టేసిన తర్వాత పైన ఇక్కడ బ్లూ కలర్ మూత కనిపిస్తుంది చూసారా, ఆ మూత అయితే ఇంకా అలాగా పెట్టేసి ఉంచేసి నేను రోజు తరిగిన ఉంటాయి కదా కాయగూరలు తొక్కలు కానీ టమాటీ వేస్ట్గా అంటే అప్పటికప్పుడు కుళ్ళిపోయిన టమాటీలు కానీ లేదు అనుకుంటే మనం పళ్ళు తొక్కలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఆఖరికి చెనక్కాయల తొక్కలు కూడా వేసేసుకోవచ్చండి, మట్టిలో కలిసిపోతాయి, అదేం పెద్ద అయితే ఏం కాదు, అవి కూడా కలిసిపోతాయి అన్నమాట. అలాగా అన్నీ కూడాను రోజు కూడా స్టోర్ చేసుకొని ఇందులో వేసేస్తూ ఉంటాను. అలాగే దాని మీద వేసిన వెంటనే గుప్పుడేసి మట్టి అయితే మాత్రం వేసేస్తాను. అలాగైతే కంపోస్ట్ త్వరగా తయారవుతుంది. మనం ఏవైతే వేసామో అవి తొక్కలు అవన్నీ కూడాను మట్టిలో బాగా కలిసిపోతాయి అన్నమాట. అయితే ఈరోజు ఏంటంటే ఈ కంపోస్ట్తోనే ఇంక మొక్కలైతే ఈ తీసుకొచ్చిన ఈ రెండు మొక్కలు వేసేద్దామని అనుకుంటున్నా. ఇంకెక్కడ చూడండి, మట్టి మూత అయితే తీసేసాను. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను ఆల్రెడీ సగం వరకు వాడేసానండి. ఆ మట్టి కంపోస్ట్ చాలా వరకు మొక్కలకైతే వేసేసాను. మీకు చూపించిన తర్వాత నేను స్టోర్ చేశానని చెప్పాను కదా. తర్వాత చాలా వరకు నేను కంపోస్ట్ అయితే తీసేసి పైన మొక్కలకి, కిందన మీకు నేను ముగ్గు పెట్టేటప్పుడు మొక్కలు మీకు కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ మొక్కల కుండీలకి చాలా వరకు కంపోస్ట్ అయితే వేసేసాను. ఇంకా మిగిలింది అయితే ఇది మళ్ళీ తయారు చేస్తాను. ఇలా ఎప్పటికప్పుడు కంపోస్ట్ తయారు చేసేసుకొని మనం మొక్కలు వేసుకుంటే కనుక ఎంత బలం అండి, ఎంత చాలా బలం. మనం బయటని ఇంకా కొనాల్సిన అవసరం లేదన్నమాట. ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా కంపోస్ట్తోనే చక్కగా మొక్కలు వేసేసుకోవచ్చు. ఉన్న మొక్కలకి బలాన్ని కూడా ఇస్తాయి ఈ కంపోస్ట్ అనేది. అయితే ఇంకెక్కడ ఈ రెండు మొక్కలు కదా, రెండు మొక్కలు అని చెప్పేసి ఇంకా ఇలాంటిది వాటర్ can ఒకటి వేస్ట్గా పడి ఉందన్నమాట. దానికి ఇంకా కట్ చేసేసి హోల్స్ లాగా పెట్టేశాను. ఇందులో ఒక మొక్క వేసేద్దాం అనుకుంటున్నా. ఇంకా మొక్క వేసే ముందు ఏంటంటే ముందు నేను ఏదైతే మనకి ఇక్కడ కంపోస్ట్ తయారయ్యిందో అదైతే వేసేస్తున్నాను. కిందన ఒక స్టెప్పు కంపోస్ట్, అలాగే ఇంకో స్టెప్ మట్టి వేసేసుకొని మొక్క వేసుకుంటే కనుక చాలా వరకు మనకి మట్టి అనేది చాలా బాగా వస్తుంది. మొక్క కూడాను చాలా బాగా పెరుగుతుంది. కొంచెం లూజ్గా వేసుకోవాలండి. అంటే ఉన్న పలంగా మొత్తం పోసేసి గట్టిగా ఆ మొక్కకి ఎప్పుడు కూడాను వేలు ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు పువ్వుల దండ కూడా కనిపిస్తుంది కదా. దేవుడికి పెట్టిన పువ్వులు, వేస్ట్ పువ్వులు కూడా నేను బయటకు పడాను. అయితే మొక్కలకి లేదంటే కంపోస్ట్కి యూజ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా సరే మొక్కలు మనం వేసేటప్పుడు లూజ్గా మట్టి లూజ్గా కుండీలో మట్టి లూజ్గా ఉండేలాగా చూసుకొని అప్పుడు వేసుకోవాలన్నమాట. అలా అయితేనే మనకి మొక్క తాలూకా వేలు ఏవైతే ఉన్నాయో అవి కింద వరకు వెళ్ళి బాగా అల్లుకొని మొక్క అనేది మనకి చాలా బాగా పువ్వుల మొక్కలు అయితే పువ్వులు బాగా పూస్తాయి, బాగా ఎదుగుతుంది. అలాగే పళ్ళ మొక్కలు కానీ కాయగూరల మొక్కలు కానీ ఏవైనా సరే వేలు బాగా స్పేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లోపల అంతా కూడా ఫ్రీగా ఉంటుంది కాబట్టి వేలు బాగా లోపల వరకు వెళ్ళి మనకి మొక్కలు చాలా బాగా ఎదుగుతాయి అన్నమాట. అయితే నేను ఇక్కడ కొంచెం లాస్ట్ అడుగున ఇలా కంపోస్ట్ వేశాను కదా, ఇంక ఇక్కడ మట్టి అయితే వేస్తున్నాను. మట్టి అయితే కొంచెం గట్టి పడిందండి, కానీ పొడి పొడిగానే బాగానే ఉంటుంది. మీకు ముందు చూపించాను కదా ఆ వీడియోలో మట్టి ఎంత సాఫ్ట్గా ఉంది, చాలా మెత్తగా ఉందని చూపించాను కదా, అదే మట్టి అండి. కాకపోతే కొంచెం ఎండ ఎక్కువ కాస్తుంది కదా ఈ మధ్యన, అందుకని చెప్పేసి కొంచెం గట్టి పడింది. అయినా సరే పర్వాలేదు, మొక్క వేసిన తర్వాత వాటర్ ఎలాగో వేసేస్తాం కదా, ఆఖరికి ఇదేంటంటే మెత్తని మట్టి కాబట్టి వాటర్ వేసేటప్పటికి వన్ డేలో మొత్తం అంతా కూడా కంపోస్ట్ ఈ మట్టి మొత్తం అంతా కూడాను మనకి మెత్తగా తయారైపోద్ది అన్నమాట. అందుకని చెప్పేసి ఇలాగ బిల్లలు బిల్లలుగా ఉన్న మట్టి అంతా తీసేసి ఇలాగ వేసేస్తున్నాను. ఒకటి ఏంటంటే మనం ఎప్పుడు కూడాను మొక్కలు పెంచుకునేటప్పుడు మట్టి బాగుందా లేదా చూసుకోవాలి. మంచి అంటే బంక మట్టి ఉంటుంది, రాయి మట్టి ఉంటుంది. ఆ మట్టి ఏంటంటే మొక్కలు అనవసరంగా చచ్చిపోతాయి. అలాంటివి అలా కాకుండా ఇంకోటి ఏంటంటే మట్టి ఇలా కొద్ది మెత్తగా ఉన్న మట్టి ఎక్కువ లేకపోయినా పర్వాలేదు. ఆల్రెడీ మనం కొంచెం మట్టితోనే మనం మొక్కల్ని ఎంత పెద్ద మొక్కలైనా మనం పెంచేయచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ కొంచెం మొక్కకి అందించేటంత కొంచెం మట్టి వేసేసుకొని తర్వాత మిగతాదంతా కూడా మన వేస్టేజ్, ఇంట్లో ఉన్న వేస్ట్ అంటే వెజిటేబుల్ కట్ చేసినవి కానీ, ఫ్రూట్స్ కట్ చేసుకున్నవి కానీ, ఏవైనా వేస్ట్గా పళ్ళు తొక్కలు కానీ, పాడైపోయిన కూరగాయలు ఉంటాయి, పాడైపోయిన టమాటీలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసేసి మనం ఆ మొక్కలను చక్కగా పెంచేసుకోవచ్చు అన్నమాట. అంత నీట్గా అంటే వాటికి సదుపాయం ఇచ్చే అంటే అన్నీ ఉండక్కర్లేదు, అన్నీ వేసేసి మొక్కలు పెంచేయక్కర్లేదు. ఉన్న దాంట్లోనే ఆ మొక్కని చాలా బలంగా ఉండి బాగా పెరిగేలాగా మనమైతే చూసుకోవచ్చు. ఇంకెక్కడైతే ఈ డబ్బాలో ఈ ఒక్క మొక్క అయితే వేసేసాను, ఈ కలర్ చామంతి. అసలు నేను అనుకున్నాను ఈ చామంతులు నేను కింద వైపు నుంచి అంటే పైన అయితే ఎక్కువ మొక్కల్లాగా కనిపిస్తుంది కదా, నేను అనుకున్నాను ఏంటంటే నేను ఆల్రెడీ 2-3 డబ్బాలు అయితే ఎక్స్ట్రా కూడా కట్ చేసేసాను, అంటే డివైడ్ చేసి వేద్దాము, ఇవేవో ఎక్కువగా ఉన్నట్టున్నాయి, ఇతను చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాడు అనేది చెప్పేసి అనుకున్నాను. కానీ కాదు, అవి ఎక్కువగా కనిపించడం అయితే కనిపించే కానీ కింద నుంచి అయితే మాత్రం జంట అంతా కూడా ఒక్కటే, వేలుతో సహా ఒక్క గుత్తులాగే ఉందన్నమాట. మొక్క అంతా కూడాను ఒకటిగానే ఉంది. ఇంకా పోన్లే ఇంకా ఇదైనా సరే పర్వాలేదు అని చెప్పేసి ఇంకా ఇదే తీసి అయితే వేసుకున్నాను. తర్వాత ఎప్పుడైనా సరే ఇది చూసి కట్ చేసి ఒకవేళ మిగతా మొక్కలు కూడా తయారు చేయడానికి అవుతుందేమో చూసేసి అవి కూడా ట్రై చేస్తాను. అది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇంకో మొక్క కూడా ఏం చేస్తున్నానంటే దానికి ఇంకా వేరేగా డబ్బా అయితే నేనేమి తీసుకోలేదు. ఇంకా ఏదైతే సగం ఇందులో వేస్తాం కదా కంపోస్ట్, మిగతా సగం కొంచెమే కదా ఉంది కంపోస్ట్ అని చెప్పేసి అందులో కూడా ఇంకో మొక్క వేసేసి అదే డబ్బాలో ఇంకో మొక్క వేసేసి దాని మీద మట్టి అయితే వేసేసాను అనమాట. ఇంకా మట్టి వేసి ఇవన్నీ కూడా ఈ రెండు కూడా పైకి తీసుకెళ్ళిపోయి పెట్టేసి బాగా అంటే వేలు ములిగేలాగా మట్టి అంతా బాగా మెత్తగా అవ్వడానికి నేను వాటర్ అయితే కొంచెం ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా అయితే వేసాను. ఇంకా అలాగే ఇక్కడ మీరు చూస్తున్నైతే స్నేక్ ప్లాంట్. ఇది నేను కొన్ని వేయలేదు. ఫస్ట్ నేను చిన్నది ఇంటి దగ్గర మన ఇప్పుడు నేను చామంతి మొక్కలు వేస్తున్నప్పుడు మీరు స్నేక్ ప్లాంట్ మీరు గమనించే ఉంటారు. దానికి అదొక్కటి తీసుకొని వేసుకుంటే దాని పక్కనే చిన్నది ఇలా వచ్చిందన్నమాట. దాన్ని సపరేట్ చేసి ఇలా ఒక కుండీలోకి వేసాను, ఇలా ఒక డబ్బాలోకి వేసాను. అది కూడా ఇప్పుడు ఎదుగుతుంది. అలాగే దాని లోపల కూడా ఇంకోటి వస్తుందన్నమాట. ఇలాగ మనం ఏవైనా సరే మొక్కలు, కొన్ని మొక్కలు ఉంటాయి ఏంటంటే ఒకటి వేస్తే ఎక్కువ మొక్కలు వచ్చే మొక్కలు ఉంటాయి కదా, అవి అప్పటికప్పుడు సపరేట్ చేసి మనం వేరే వేరే కుండీల్లో కానీ నేల మీద కానీ సపరేట్ చేసి వేసుకుంటే అవి ఏంటంటే ఎక్కువగా అవుతాయి. ఎక్కువగా మనకి మొక్కలు అయితే తయారవుతాయి. అప్పుడు ఏంటంటే మనం పెద్దగా మనకి మొక్కలకి బడ్జెట్ పెట్టకుండా ఉండడానికి బాగుంటుంది అన్నమాట. అయితే ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా కిందకి దిగి ఇంకా అక్కడ మనం కంపోస్ట్ అవన్నీ వేసి మొక్కలు వేసాం కదా, ఇంకా అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. అదంతా ఆ మట్టి అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. మనం మొక్కలు ఎంత ఇష్టమైనా సరే, మొక్కలు పెంచడం సరదా అయినా సరే, మొక్కలు పెంచేటప్పుడు మనం ఎలా అయితే పెంచుతామో దాని చుట్టూ ఉన్న మన ప్లేసెస్ కూడా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఎండు ఆకులు పడిపోతూ ఉంటాయి, అవి క్లీన్ చేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు మీకు ముందుగా చెప్పినట్టు ఏవైనా కాయగూరలు తొక్కలు కానీ అవన్నీ వేసేటప్పుడు వేలుకి అందేలాగా దగ్గర వరకు లాగి అదంతా కూడా నీట్గా చేసుకోవాలి. ఎక్కడికక్కడ మట్టి ఉంటే కనుక ఎప్పటికప్పుడు తుడుచుకొని క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మొక్కలు పెంచుకున్నట్టు మన సరదా తీరుతుంది. అలాగే మనకేంటంటే మొక్కలు వేసుకున్న ప్లేసెస్లో చెత్త కాకుండా మనం ఇలాగ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మొక్కలు పెంచడం సరదా అయినా సరే అవి ఎంత నీట్గా దాని చుట్టూ ఉన్న ప్లేస్ అంతా ఎంత నీట్గా చేసుకుంటే మనకు అంత మంచిది. అంటే పాము పుట్ర లాంటివి ఏమీ లేకుండా, పురుగులు గట్టా ఏమీ రాకుండా కూడా ఉంటుంది. మొక్కలు కూడా బేగా పాడవు. మొక్కల్ని అలాగ నీట్గా చూసుకొని పెంచుకుంటే కనుక చాలా బాగుంటుంది. నాకు మొక్కలంటే ఎంత ఇష్టమో వాటి చుట్టూ ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం కూడా అంతే ఇష్టం. ఎందుకంటే మనం మొక్క చూసేటప్పుడు ఏంటంటే దాని చుట్టూ చెత్త ఉండేలాగా చూసుకోకుండా ఉంటే కనుక మనకి చాలా మంచిది. ఇంకెక్కడ చూడండి అన్నీ కూడా చిన్న చిన్న వేసిన ఒక్కొక్క మొక్కలే ఇలా పెద్దవైపోయాయి అన్నమాట. ఇంక ఇక్కడ ఇది కూడా ఏంటంటే ఎప్పుడో చిన్నది మొక్క వేసాను, అది ఇప్పుడు చూడండి మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. అలాగే తులసి మొక్క కూడాను చిన్నది వేసాను, అది కూడా చూడండి ఎంత చక్కగా పెరిగిందో.